మీరు చూస్తుంది sp news. రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కొత్త జంబూపట్నం గ్రామ తెలుగుదేశం నాయకులు గ్రామ సమస్యల కోసం రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి వీలైనంత వేగంగా ఈ సమస్యను పరిష్కరించాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కోరుకొండ మండలం టీడీపీ ప్రెసిడెంట్ దాడిశెట్టి శ్రీనివాస్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కడియాల రామకృష్ణ, దొంగల శ్రీను, కాండ్రేగుల నూకరాజు మరియు గ్రామస్తులు కాండ్రేగులు రఘుచంద్ర, కాండ్రేగుల నాగేశ్వరరావు, వల్లా కిరణ్ పాల్గొన్నారు.